నిన్నెంతమంది ద్వేషించినా కృప అధికం కాబోతుందని.
ఆమేన్.
అబ్బో ఈయన బయలుదేరిండా అని నిన్ను అనొచ్చు. నీ ద్వారే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు.
ఆమేన్.
చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ మీటింగ్కి రాకూడదని నేను డిసైడ్ అయ్యి ఉన్నాను. ఇంటి దగ్గర మీరు చెప్పింది వాస్తవం.
రాకూడదని డిసైడ్ అయినావు.
నా జీవితంలో చాలామంది నా గురించి అనుకుంటున్నాడు, ఇతడేంది ఇతనేం చేస్తాడు అన్నట్టుగా మేము చేసే ప పరిచర్య గ్రామంలో చాలామంది అనుకుంటా ఉన్నారు. ఇతడు ఏం చేస్తాడులే పరిచర్య, చిన్న వయసులో వచ్చాడు సేవకి అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ అనుకుంటున్నారు నా గురించి.
నీలాంటి వాళ్ళే దేవునికి కావాలా? ఎంతమంది తృణీకరిస్తే అంత అభిషేకం రిలీజ్ కాబోతుంది.
ఆమేన్.
నెక్స్ట్ జనరేషన్ మనదే, ఎవ్వరు ఆపలేరు. ఆయన మన చెయ్యి పట్టుకున్నాడు, ఆయనే కార్యాలు జరిగించబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్.
కృప కలుగునుగాక. నిన్ను ద్వేషిస్తే నువ్వు సంతోషపడాలా? ఆమేనండి. ఆమేన్. తమ్ముడు నువ్వే తమ్ముడు, పక్కన ఈ తమ్ముడు ఈ పక్కన. నిన్నెంతమంది ద్వేషించినా కృప అధికం కాబోతుందని.
ఆమేన్.
అబ్బో ఈయన బయలుదేరిండా, ఈయన బయలుదేరిండా అని నిన్ను అనొచ్చు. నీ ద్వారే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు.
ఆమేన్.
ఆమేనండి. నీ ద్వారే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు.
ఆమేన్.
ఎవరెవరైతే నిన్ను ఏ నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అంటున్నారో వారి ద్వారానే రీ కాందాల రబా షేకే దియాల రబా బాబా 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 Holy Spirit of God. ఏలియా దగ్గరికి వెళ్ళింది ఒక దేవదూత. ఆమేన్, ఆమేన్. ఇంత మట్టుకు చాలు అనుకున్నాడు ఏలియా, కానీ శక్తికి మించిన ప్రయాణం ఉన్నది. రొట్టె ఇచ్చి, ఏయ్ ఏలియా, శక్తికి మించిన ప్రయాణం ఉన్నది, శక్తికి మించిన ప్రయాణం ఉన్నది.
ఆమేన్.
Receive it, receive it, receive it, receive it.
Amen. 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 Amen.
శక్తికి మించిన పరిచర్య ఉన్నది.
ఆమేన్.
జాషువా జనరేషన్ లెగ్గాలే.
Amen.
Jesus, Joshua generation, Joshua generation లెగాలి, లెగాలి.
Jesus. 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 Jesus.
రీకాందాల రబా బా బా బా.
Jesus.
Holy Spirit of God. ఒక బహుబలమైన అభిషేకముతో దేవుడు నిన్ను లేవనెత్తుకోబోతున్నాడు, లేవనెత్తుకోబోతున్నాడు, లేవనెత్తుకోబోతున్నాడు. ఒక బలమైన అభిషేకాన్ని రిలీజ్ చేస్తున్నాను. Receive it, receive it, receive it.
Jesus.
Jesus.
Hallelujah.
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 Joshua generation లెగాలి. ఆమేన్ అనండి.
Amen.
Amen.
తూతూ మంత్రంగా పరిచర్య చేసే వాళ్ళు కాదు దేవునికి కావాల్సిందే. అగ్నిగుండంలో దూకే వాళ్ళు దేవునికి కావాలా.
Amen.
ఆమేన్ అనండి.
Amen.
ఏయ్! ఒంగోలు వస్తే చంపేస్తాం, పాలకొల్లు వస్తే చంపేస్తాం, అయినా అడుగు పెట్టేటోళ్ళే దేవునికి కావాలా.
Amen.
ఆమేన్ అనండి.
Amen.
ఏమనిపిస్తుంది బ్రదర్?
చాలా సంతోషంగా ఉంది. అసలు ఈ మీటింగ్కి రాకూడదని నేను డిసైడ్ అయ్యి ఉన్నాను. ఇంటి దగ్గర
రాకూడదని డిసైడ్ అయినావు.
నేను ఇక్కడ ఒక థర్టీ కిలోమీటర్స్లో పరిచర్య చేస్తాను మనకి.
పరిచర్య గట్టిగా చప్పట్లు కొట్టాలా.
Amen. Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
రాకూడదని ఇంటి దగ్గర కొంచెం చిన్న వర్క్ ఉండి ఆగిపోయాను.
ఆ.
ఇక ఆ పని చూసుకుందాం అనుకున్నాను.
ఆ.
నాకు తెలిసిన బ్రదరు ఇతను కూడా సేవ చేస్తాడు, ఫోన్ చేశాడు నాకు.
ఓ ఆ.
ఫోన్ చేసి ఇట్లా అమ్మతేజ గారు వస్తున్నారంట వెళ్దాం అన్నాడు.
ఆ.
నేను ఆల్రెడీ కొంచెం పనుండి ఆగిపోయాను, వెళ్దాం అనుకున్నాను, కానీ సడన్గా పని వచ్చేసరికి ఆగిపోయాను. సరే వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరం కలిసి వచ్చాము. రావడమే లేటుగా వచ్చాము కొంచెం.
ఆమేన్.
ఇక ప్రే ప్రార్థ చాలా హ్యాపీగా ఉంది.
ఏమనిపిస్తుంది బ్రదర్ ఇదంతా?
మీరు చెప్పింది వాస్తవం. నా జీవితంలో చాలామంది నా గురించి అనుకుంటున్నాడు, ఇతడేంది ఇతనేం చేస్తాడు అన్నట్టుగా మేము చేసే ప పరిచర్య గ్రామంలో చాలామంది అనుకుంటా ఉన్నారు, ఇతడు ఏం చేస్తాడులే పరిచర్య, చిన్న వయసులో వచ్చాడు సేవకి అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ అనుకుంటున్నారు నా గురించి.
ఆ.
అయితే దాని గురించి దేవుడు ఈరోజు నాతోటే మాట్లాడాడు. నేను కూడా అదే ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభా జాషువా జనరేషన్లో నేను కూడా ఉండాలి, ఒక Jashuva లాగా నేను నిలబడాలి ప్రభా అని నేను ఏదైతే ప్రార్థన
Amen. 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 Hallelujah.
హల్లెలూయా,
Hallelujah.
Hallelujah.
హల్లెలూయా,
Hallelujah.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఏదైతే ప్రార్థన చేసుకున్నానో దేవుడు ఈరోజు మీ ద్వారా అదే నాతో మాట్లాడుతున్నాడు.
ఆమేన్. కృప కలుగును గాక.
Amen.
హల్లెలూయా. నీలాంటి వాళ్ళే దేవునికి కావాలా. ఎంతమంది తృణీకరిస్తే అంత అభిషేకం రిలీజ్ కాబోతుంది.
Amen.
Amen,
Amen.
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 Next generation మనదే.
Amen.
Amen.
<laughs> ఆమేన్ అనండి.
Amen.
పాల్యాంగిచో ఏసన్న గారు వీళ్ళందరిది ఒక జనరేషన్. బెల్లంపల్లి ప్రవీణ్ అన్న, సతీష్ అన్న, స్టీఫెన్ పాలయ్య గారు వీళ్ళందరిది ఒక జనరేషన్. నెక్స్ట్ మనదే.
Amen.
ఆమేనండి.
Amen.
Next మనదే.
Amen.
ఎవ్వరు ఆపలేరు. ఆయన మన చెయ్యి పట్టుకున్నాడు.
Amen.
ఆయనే కార్యాలు జరిగించబోతున్నాడు.
Amen.
కృప కలుగునుగాక. బ్రదర్ మీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుంది? మండుతున్నారా?
ఎస్, నిజంగా మండుతున్నా.
మండుతున్నారు. గొప్ప పరిచర్య చెయ్యుదురుగాక.
Amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.